హలో అందరికీ, ఇప్పుడు నేను బిర్యానీ చూపిస్తున్నా, గోంగూర చికెన్ బిర్యానీ. ఒక స్పూన్ బటర్ వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలా, చెక్క, లవంగం, మరాఠీ మొగ్గ, బిర్యానీ ఆకు అన్నీ హోల్ గరం మసాలా వేసుకొని కొంచెం వేగిన తర్వాత ఇవి కొంచెం వేగాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడైనా అప్పటికప్పుడు నూరుకున్నదే బాగుంటుంది. మిక్సీలో కదండి, అప్పటికప్పుడు చేసుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టింది కాకుండా. పుదీనా, కొత్తిమీర కొంచెం, ఇవి ఇట్లానే ఆనియను, పచ్చిమిర్చి, టమాటా ఇవన్నీ వేసుకొని కొంచెం వేగిన తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెను వేసుకోవాలి. ఇవన్నీ కొంచెం ఒక 5 నుంచి 10 మినిట్స్ బాగా మగ్గనిస్తే సరిపోద్ది. చక్కగా కలిపి పెట్టుకొని చాలా బాగుంటుందండి గోంగూర చికెన్. ట్రై చేయండి. పసుపు, ఉప్పు అన్నీ వేసి చక్కగా ఇట్లా మగ్గబెట్టుకొని మూత పెట్టి మగ్గబెట్టేసేయండి. చూసారా ఎంత చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూరని వేసుకోండి. నేను ఒక కట్ట గోంగూర తీసుకున్నాను కేజీ చికెన్కి. ఒక 5 నిమిషాలు మగ్గనిస్తే చక్కగా మగ్గిపోతుంది. ఇప్పుడు ఇదంతా బాగా కలిపెట్టుకొని మంచిగా చాలా టేస్ట్ ఉంటుందండి. పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా టేస్ట్ ఉంటుంది. ట్రై చేయండి. చూసారా చక్కగా మగ్గిపోయింది. ఉప్పు, కారం, మసాలాలు అవన్నీ మీకు తగ్గట్టు. ఇది మసాలా కారము ఒక స్పూను, ఇది ఒట్టి కారం ఒక స్పూను. కొంచెం ఆ కారం ఎక్కువే పడుతుంది, కారం ఉప్పు. గోంగూర ఉంటుంది కాబట్టి కొంచెం పులుపు ఉంటుంది, అందుకని కొంచెం కారం ఎక్కువే పడుతుంది. గరం మసాలా, ధనియాల పొడి, గరం మసాలా, బిర్యానీ మసాలా ఇవన్నీ వేసుకుంటే చక్కగా బిర్యానీ మసాలా అండి. చక్కగా ఒకసారి కలిపెట్టుకొని ఒక్క నిమిషం ఉంచితే సరిపోద్ది. చూసారా ఎమ్మి ఎమ్మిగా ఎంత బాగుందో. టేస్ట్ కూడా రైస్ అది వేసిన తర్వాత చాలా బాగుంటుందండి. ట్రై చేయండి ఒకసారి.
ఒక 2 మినిట్స్ అలా వదిలేసి చూసారా, సరిపడా వాటరు. నేను గ్లాస్కి గ్లాసున్నర వాటరు బాస్మతి బియ్యానికి, మామూలు రైస్కి గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు వాటరు. నేను బాస్మతి బియ్యం కాబట్టి గ్లాసు గ్లాసున్నర తీసుకున్నాను. ఉప్పు కారం చూసుకోండి మీకు సరిపడా, మీ టేస్ట్ని బట్టి మీరు వేసుకోండి ఉప్పు కారాలు అన్నీ మసాలాలు. చికెన్ కదా కొంచెం ఎలా కొంచెం కారం ఉప్పు ఉండాలి. ఇప్పుడు రైస్ వేసేద్దాము. ఉప్పు చాలలేదు అందుకనే కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. అది మరిగిన తర్వాత కొంచెం రైస్, ఇప్పుడు రైస్ వేసేసుకుందాం. మరిగిపోయింది. ఓకేనండి, ఒక్కసారి కలిపెట్టి మూత పెడితే దమ్ అయిపోద్ది. ఇంకా మూత పెట్టేస్తే దమ్ అయిపోద్ది, చక్కగా ఉడికిపోద్ది ఇంకా మూత పెట్టేస్తే. ఓకే, గోంగూర చికెన్ బిర్యానీ రెడీ. చూసారా ఎంత చక్కగా ఉడికిపోయిందో, చక్కగా మగ్గిపోద్ది ఇంకా అలా మూత పెట్టేస్తే. Ready, biryani ready, gongura chicken biryani ready. చూసారా ఎంత బాగా అన్నమైనా చక్కగా ఉడికిపోయింది, బాగా పొలుకుగా పొడి పొడిలాడుతూ ఉంది, బాగుంది, మెత్తగా ఉడికిపోయింది. ముక్క కూడా చూడండి చక్కగా ఉడికిపోయింది. ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.